నమస్కారం అండి సాధకులారా. మన యొక్క భూ ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా అవి తీసుకుంటున్న శ్వాస ద్వారానే జీవించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క శ్వాస గమనం అనేది ఆగిపోతుందో ప్రతి జీవి కూడా మరణించడం జరుగుతుంది. ఉదాహరణకి మనం కొన్ని రోజులు ఆహారం తీసుకోకపోయినా, వాటర్ తీసుకోకపోయినా సరే మనం జీవించగలం. అదే కొన్ని నిమిషాలు మనం ఈ యొక్క శ్వాసని ఆఫ్ చేసినట్లయితే ప్రతి జీవి కూడా మరణించడం జరుగుతుంది. అంటే మన యొక్క జీవితం మనం తీసుకుంటున్న శ్వాస పైన ఆధారపడి ఉంది. అయితే ఇప్పుడున్న ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క శరీరానికి కావలసినంత శ్వాసని తీసుకోలేకపోతున్నారు. తద్వారా వారు ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా అనేక రకాల అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. అలాగే స్పిరిచువల్గా కూడా వారి యొక్క జీవితంలో వారు ఉన్నతమైన స్థాయికి చేరుకోలేకపోతున్నారు. చూడండి సాధకులారా, మనం కావలసినంత శ్వాసని తీసుకోలేకపోతే తద్వారా మనకు అనారోగ్య సమస్య ఎలాగొస్తుందంటే, ఉదాహరణకి మనం తీసుకుంటున్న శ్వాసలో అధికంగా ఆక్సిజన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆక్సిజన్ అనేది మన శరీరంలో ఉండే ప్రతి కణానికి కూడా చేరుకొని ఆ యొక్క కణానికి శక్తిని అందజేయడం జరుగుతుంది. తద్వారా ఆ యొక్క కణం అనేది ఎక్కువ కాలం జీవించి మన యొక్క శరీరంలో ఉండే ప్రతి అవయవం కూడా, ప్రతి ఆర్గాన్ కూడా బాగా వర్క్ చేసి అధిక కాలం మనం జీవించే విధంగా సహకారం చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం సరైన శ్వాసను తీసుకోవట్లేదో తద్వారా ప్రతి కణానికి కావలసినంత ఆక్సిజన్ అనేది చేరుకోవట్లేదు. తద్వారా ఆ కణాలు తొందరగా మరణించడం జరుగుతుంది. ఆ కణాలు తొందరగా మరణించడం వల్ల మన శరీరంలో ఉండే ఆర్గాన్స్ అనేవి అవి తొందరగా శక్తిని కోల్పోతున్నాయి. తద్వారా కిడ్నీ ఫెయిల్ అవ్వడం కానీ, అలాగే లివర్ డ్యామేజ్ అవ్వడం కానీ, హార్ట్ అటాక్లు రావడం కానీ, ఇలా రకరకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ మనం తొందరగా మరణించడం జరుగుతుంది. అలాగే మన శరీరం ఇమ్యూనిటీ పవర్ని కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మనం తీసుకుంటున్న శ్వాస ద్వారానే మనం జీవించడం జరుగుతుంది. అలాగే మన యొక్క జీవితంలో మనం ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలన్నా, మన శరీరం ఆరోగ్యవంతంగా ఉండాలన్నా, పాజిటివ్ ఆలోచనలు మనలో రేకెత్తించాలన్నా సరే మన శరీరంలో ఉండే ఏడు చక్రాలకి కూడా కావలసినంత ప్రాణశక్తి చేరుకోవాలి. ఎప్పుడైతే ఈ యొక్క చక్రాసులోనికి కావలసినంత ప్రాణశక్తి చేరుకోదో మన యొక్క జీవితంలో మనం ప్రతిదాన్ని కూడా కోల్పోవడం జరుగుతుంది. శారీరకమైన ఆరోగ్యాన్ని కోల్పోతాం, మానసికమైన ఆరోగ్యాన్ని కోల్పోతాం, ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతాం. అది ఎలా జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి సాధకులారా, మన యొక్క శరీరం అనేది ఇంత బలంగా స్థిరంగా ఉందంటే దానికి మూల కారణం మన యొక్క మూలాధార చక్రం స్ట్రాంగ్గా ఉండడమే.
ఈ యొక్క మూలాధార చక్రానికి కావలసిన ప్రాణశక్తి అనేది మనం తీసుకుంటున్న శ్వాస ద్వారానే రావడం జరుగుతుంది. ఎందుకంటే బయట ఉండే ప్రతి శక్తిని కూడా మన శ్వాస ద్వారా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క ప్రాణశక్తి అనేది మన యొక్క మూలాధార చక్రానికి కావలసినంత చేరుకోదో అప్పుడు మూలాధార చక్రం పూర్తిగా బలహీనపడడం జరుగుతుంది. తద్వారా మన యొక్క ఎముకలు బలహీనంగా మారడం జరుగుతుంది, మనకు జుట్టు రాలిపోవడం జరుగుతుంది, చర్మపు వ్యాధులు వస్తాయి, అలాగే మనకు క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మూలాధార చక్రానికి కావలసినంత ప్రాణశక్తి చేరుకోవాలి. అలాగే తర్వాత స్వాధిష్టాన చక్రం. ఈ యొక్క స్వాధిష్టాన చక్రం అనేది మనలో యాక్టివ్గా ఉండడం వల్లే మనకు క్రియేటివిటీగా ఆలోచించగలిగే ఆలోచనలు వస్తున్నాయి. అలాగే మనం సెక్షువల్గా బాగా పర్ఫార్మెన్స్ చేస్తూ మన యొక్క జీవితంలో ఉండే భాగస్వామిని తృప్తిపరచడం కానీ, అలాగే సంతానాన్ని పెంచడం కానీ, ఇలా రకరకాల కార్యక్రమాలు చేసేందుకు ఈ యొక్క స్వాధిష్టాన చక్రమే ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క స్వాధిష్టాన చక్రానికి కావలసినంత ప్రాణశక్తి చేరుకోలేకపోతే పూర్తిగా మనలో క్రియేటివిటీ అనేది నశించిపోవడం జరుగుతుంది. అలాగే పిల్లల్ని కనే శక్తిని మనం కోల్పోవడం జరుగుతుంది. అలాగే కుటుంబంలో భార్యాభర్తలకి రకరకాల గొడవలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క స్వాధిష్టాన చక్రం అనేది బలంగా ఉండాలి. అలాగే మణిపుర చక్రం. ఈ యొక్క మణిపుర చక్రానికి కావలసినంత ప్రాణశక్తి చేరుకోలేకపోతే మన యొక్క జీర్ణకోశం అనేది పూర్తిగా దెబ్బతినడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉండే జడగ్నికి కావలసినంత శక్తి అనేది అందట్లేదు. తద్వారా మనం తింటున్న ఆహారం అనేది క్రమ పద్ధతిలో అరక్క మనకు ఈ యొక్క జీర్ణకోశానికి సంబంధించిన రకరకాల అనారోగ్య సమస్యలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మణిపుర చక్రానికి కావలసినంత ప్రాణశక్తి చేరుకోవాలి. అలాగే అనాహత చక్ర. ఈ యొక్క అనాహత చక్రానికి కావలసినంత ప్రాణశక్తి అందుకోకపోతే మనం ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతాం. రకరకాల ఎమోషన్స్తో ప్రతి క్షణం కూడా భయంతో, ఆందోళనతో మనం ఏం చేస్తున్నామో ఏం జరుగుతుందో తెలియక మనం ఒక రకమైన స్థితికి చేరుకోవడం జరుగుతుంది. మెంటల్గా డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి కావలసినంత ప్రాణశక్తిని ఇక్కడికి మనం పంపించగలగాలి. తర్వాత విశుద్ధి చక్రం. ఈ యొక్క విశుద్ధి చక్రానికి కావలసినంత ప్రాణశక్తి చేరుకోలేకపోతే థైరాయిడ్ సమస్య అనేది మనకు రావడం జరుగుతుంది. అలాగే వాక్శుద్ధి అనేది మనకు ఉండదు, నెత్తిగా మాట్లాడడం, అలాగే టెన్షన్ మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలు మనం ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే ఆజ్ఞా చక్రం. ఆజ్ఞా చక్రానికి కావలసినంత ప్రాణశక్తి చేరుకోలేకపోతే పూర్తిగా మనం అయోమయానికి గురవడం జరుగుతుంది. మనం ఏం చేస్తున్నామో మనకే తెలియదు. ఈ యొక్క ఆజ్ఞాచక్రం అనేది మనలో ఒక సమదృష్టిని ఏర్పరిచే విధంగా చేస్తుంది. అలాగే మనకు మైండ్ పవర్ అనేది అధికంగా పెరిగే విధంగా చేస్తుంది. జ్ఞాపక శక్తి మనకు అధికంగా ఉండే విధంగా చేస్తుంది. అవన్నీ కూడా మనం కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఇది దీనికి కావలసినంత ప్రాణశక్తిని పంపించాలి. తర్వాత సహస్రాన చక్రం. ఈ యొక్క సహస్రాన చక్రం అనేది పూర్తిగా మన శరీరం అనేది ఆరోగ్యవంతంగా, ఆహ్లాదవంతంగా ఉండే విధంగా మనకు సహకారం చేయడం జరుగుతుంది. భగవంతుడితో మనకు ఒక కనెక్టివిటీ ఏర్పడే విధంగా ఈ యొక్క సహస్రాన చక్రమే చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉండే ప్రతి చక్రానికి కూడా మనం కావలసినంత ప్రాణశక్తిని పంపించినప్పుడే మనం ఆరోగ్యవంతంగా, ఆహ్లాదవంతంగా, ఆనందవంతంగా ఉండడం జరుగుతుంది. మరొక విషయం ఏంటంటే మన యొక్క మూలాధార చక్రం అనేది బాగా బలహీనపడితే మనం ఆర్థికంగా ఉన్నతమైన స్థాయికి చేరుకోలేము. ఎందుకంటే మూలాధార చక్రం అనేది మనం అధికంగా ధనాన్ని సంపాదించేందుకు, ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకు మూలాధార చక్రమే మూల కారణం. కాబట్టి ఈ మూలాధార చక్రాన్ని మీరు యాక్టివ్ చేసుకోలేకపోతే మీరు ధనాన్ని సంపాదించలేరు, ఆర్థికమైన ఇబ్బందుల్లో పడిపోతారు, ఉన్నతమైన స్థాయికి చేరుకోలేరు. అలాగే మీ యొక్క మణిపుర చక్ర, ఈ యొక్క మణిపుర చక్ర అనేది వీక్గా ఉంటే మీరు జనాలను ఆకర్షించలేరు. ఎప్పుడైతే మీరు జనాలను ఆకర్షించలేరో ఆటోమేటిక్గా మీరు చేస్తున్న బిజినెస్లో కానీ వర్క్లో కానీ ఎవరు కూడా మీకు పూర్తిగా సహకరించలేరు. తద్వారా మీ జీవితంలో మీరు ముందుకి వెళ్ళలేరు. అలాగే అనాహత చక్ర, ఇది ప్రేమతత్వానికి సంబంధించింది. మీలో ప్రేమ భావం అనేది లేకపోతే మీ చుట్టూ ఉన్న వారితో మీరు ద్వేష భావంతో ఉంటే ప్రతి ఒక్కరూ మీకు దూరం అయిపోతూ ఉంటారు. మీరు అనుకున్న స్థాయికి మీరు చేరుకోలేరు. కాబట్టి దీనికి కావలసినంత ప్రాణశక్తి మీరు పంపించాలి. అలాగే ఆజ్ఞాచక్ర, ఈ యొక్క ఆజ్ఞాచక్ర అనేది ఆత్మతత్వానికి సంబంధించింది. మీరు స్పిరిచువల్గా ముందుకు గ్రో అయ్యేందుకు ఇది మీకు సహకరిస్తుంది. కాబట్టి మీరు స్పిరిచువల్గా ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలంటే ఈ యొక్క ఆజ్ఞాచక్రాన్ని ఖచ్చితంగా మీరు యాక్టివ్ చేయాలి. కాబట్టి సాధకులారా, మీరు సరిగ్గా ఈ యొక్క ప్రాణశక్తిని తీసుకోలేకపోవడం వల్లే ఈ చక్రాస్ అన్నీ కూడా యాక్టివ్ కావట్లేదు. తద్వారానే మీరు ఫిజికల్గా, ఎమోషనల్గా, మెంటల్గా అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. కాబట్టి మీరు ఈ యొక్క ప్రాణశక్తిని సక్రమంగా తీసుకోవాలి. అయితే ఈ యొక్క ప్రాణశక్తిని సక్రమంగా తీసుకోవాలంటే మనం ఏం చేయాలి? మనకు మన యొక్క గురువులైన ఎందరో మహానుభావులు వారు చేసిన సాధనల గురించి మనకు చెప్పడం జరిగింది. అందులో ఒక సాధన ఏంటంటే, మనం ధ్యానం చేసేటప్పుడు కానీ లేదా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కానీ మన యొక్క నడుముని స్ట్రైట్గా ఉంచాలి, నిటారుగా ఉంచాలి. దీన్ని వంగదీయకూడదు. వంగదీయడం వల్ల మనం తీసుకుంటున్న వాయువు అనేది మన యొక్క శరీరంలోకి సక్రమంగా రాదు.
అలాగే శ్వాసను తీసుకునేటప్పుడు మనం నాభి భాగం దాకా శ్వాసను తీసుకోవాలి. ఎప్పుడైతే నాభి భాగం దాకా మనం శ్వాసను తీసుకుంటామో అప్పుడు ఈ శ్వాసలో ఉండే ఈ యొక్క ప్రాణశక్తి అనేది మన శరీరంలో ఉండే ఏడు చక్రాలకి కూడా సమతుల్యంగా చేరుకోవడం జరుగుతుంది. తద్వారా మనం ఆరోగ్యవంతంగా, ఆహ్లాదవంతంగా ఉండడం జరుగుతుంది. అలాగే మనం ప్రాణాయామ, యోగాసనాలు వేయడం, కొన్ని కొన్ని ప్రక్రియలు చేయడం ద్వారా మనలో అధికంగా ఈ యొక్క ప్రాణశక్తిని పెంచుకోవచ్చు. అలాగే బిల్లి బ్రీతింగ్ అంటే పొట్ట మీద చేపట్టండి, శ్వాస తీసుకోండి, చేయి పైకి రావాలి, శ్వాస రిలీజ్ చేసినప్పుడు పొట్ట లోనికి వెళ్ళాలి. ఈ విధంగా బిల్లి బ్రీతింగ్ కూడా చేస్తారు. దీని ద్వారా కూడా మనకు కొంతవరకు ఈ యొక్క చక్రాస్కి మనం ఎనర్జీని పంపించవచ్చు. అయితే మనకు క్రియాయోగంలో అద్భుతమైన ప్రాణాయామ టెక్నిక్స్ ఉన్నాయండి. ఆ యొక్క ప్రాణాయామ టెక్నిక్స్ని మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ శరీరంలో ఉండే ఏడు చక్రాలకి కూడా కావలసినంత ప్రాణశక్తిని పంపించగలుగుతారు. తద్వారా ఈ ఏడు చక్రాలని యాక్టివ్ చేయడం వల్ల మీకు కలిగే ప్రతి ప్రయోజనాన్ని కూడా మీరు పొందడం జరుగుతుంది. అలాగే చాలామందికి ఏడు చక్రాలు కూడా బ్లాక్ అయి ఉంటాయి. అలా బ్లాక్ అయి ఉండడం వల్ల ఈ యొక్క చక్రాసులో ఎనర్జీ కాస్త ఎక్కువగా కాస్త తక్కువగా ఉంటుంది. తద్వారా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటారు. ఈ యొక్క క్రియాయోగ సాధనలో చెప్పే ప్రాణాయామ టెక్నిక్స్ ద్వారా ఈ యొక్క ఏడు చక్రాల్లో ఉండే బ్లాకేజెస్ను పూర్తిగా సమూలంగా నాశనం చేయడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క శరీరం అనేది పూర్తిగా శుద్ధి అవుతుంది. మీరు గ్రహిస్తున్న ఎనర్జీని సమతుల్యంగా పంపించి మీరు ఆరోగ్యవంతంగా, ఆహ్లాదవంతంగా ఉండడం జరుగుతుంది. అలాగే మీ యొక్క మైండ్ పవర్ అనేది అధికంగా పెరుగుతుంది, జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది, మీకు వాక్సిద్ధి అనేది రావడం జరుగుతుంది. అలాగే మీకుండే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, అల్సర్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, అలాగే అధికంగా కొలెస్ట్రాల్ కానీ, ఇలా రకరకాల అనారోగ్య సమస్యల నుండి మీరు తొందరగా బయటపడి ఆరోగ్యవంతంగా ఉండడం జరుగుతుంది. అలాగే మానసికమైన అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, బలంగా ఉంటారు, స్థిరంగా ఉంటారు, ధైర్యవంతంగా ఉంటారు. కాబట్టి అనేక రకాల ప్రయోజనాలను మీరు పొందడం జరుగుతుంది. ఓకేనండి, మీరు కూడా ఈ యొక్క క్రియాయోగం ద్వారా మీ యొక్క జీవితంలో ముందుకెళ్ళాలంటే పైన ఇస్తున్న నంబర్కి కాంటాక్ట్ కండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ యొక్క స్నేహితులకి షేర్ చేయండి. Thank you.